నమస్తే, Journalist Tv కి స్వాగతం. ఓవైపు యూరియా కొరతతో అన్నదాతలు తల్లడిల్లిపోతుంటే మరోపక్క కొరతను ఆసరా చేసుకుని కరెన్సీ కట్టలను దోచేస్తున్నారు కొందరు కేటుగాళ్లు. ఆ కోవలో ఉన్న అధికారి అవినీతి శాఖకు అడ్డంగా దొరికిపోయాడు. వ్యవసాయ శాఖ మంత్రి సొంత జిల్లాలో పనిచేస్తున్న అన్న సోయి లేకుండా ఏసీబీ చేతికి చిక్కి జైలు పాలయ్యాడు అవినీతి తిమింగలం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలానికి చెందిన ఒక ఫర్టిలైజర్ షాప్ యాజమాని దగ్గర ఇరవై ఐదు వేల రూపాయలు లంచం తీసుకుంటున్న కొత్తగూడెం డివిజన్ వ్యవసాయ శాఖ అధికారి నరసింహారావు ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అనంతరం ఏడీఏకు కెమికల్ పరీక్ష నిర్వహించి కేసు నమోదు చేశారు. ఒక ఫర్టిలైజర్ షాప్ యాజమాని యూరియా నిల్వలు ఉంచారనే నెపంతో సరైన పత్రాలు లేవంటూ షాప్ లైసెన్స్ రద్దు చేయకుండా ఉండాలంటే యాభై వేలు లంచం ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ఇరవై ఐదు వేలు ఇవ్వడానికి ఒప్పుకొని ఏసీబీని ఆశ్రయించారు. లంచం డిమాండ్ చేస్తే తమను సంప్రదించాలని సూచించారు. ఫిర్యాదు చేసిన వారి వివరాలు సైతం బయటకు రాకుండా చూసుకుంటామని తెలిపారు. ప్రభుత్వ అధికారులు ఎవరికైనా లంచం డిమాండ్ చేస్తే ఏసీబీ టోల్ ఫ్రీ నంబర్ కానీ లేదా మొబైల్ నంబర్ కానీ తమకు కానీ సంప్రదించాలని కోరారు.
నా పేరు why Ramesh, D S P A C B, Khammam, Bhadradri Kothagudem చూస్తాను. ఈరోజు మనం కొత్తగూడెంలో అసిస్టెంట్ డైరెక్టర్ అగ్రికల్చర్ ఆఫీస్ వాళ్ళ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఈరోజు ఇక్కడ పనిచేసేటువంటి A D A, Assistant Director of Agriculture U Narasimharao గారు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఒక ఫర్టిలైజర్ షాప్ ఓనర్ దగ్గర నుంచి బ్రైబ్ అమౌంట్ తీసుకుంటామంటే ఏసీబీ మా సిబ్ మేము మా సిబ్బంది అందరూ కలిసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. దీన్ని ఫ్యాక్ట్స్కి వెళ్తే ఆ, మన పాల్వంచ మండలంలోని బంగారు చిలుక, లక్ష్మీదేవిపల్లి మండలం అనుకుంటాను అది, లక్ష్మీదేవిపల్లి మండలం బంగారు చిలుక గ్రామంలో ఫర్టిలైజర్ షాప్ ఒకటి రన్ అవుతుంటుంది, లైసెన్స్డ్ అది. అయితే వాళ్ళు ఈ మధ్య యూరియా అమ్మకాలు జరుపుతున్నారని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళినటువంటి ఏడీఏ గారు వాళ్ళ సంబంధించిన కాగితాలు అవి చూపించమన్నారు. అవి తీసుకుని ఆఫీస్కి రమ్మన్నారు. వాళ్ళు ఆ కాగితాలు తీసుకుని ఆఫీస్కి వచ్చిన తర్వాత వాళ్ళని ఆ, ఒక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేయడం జరిగింది. మీ దగ్గర ఓ ఫామ్ లేవు, ఇన్వాయిస్ ప్రాపర్గా లేవు అని చెప్పేసి. ఆ, వాళ్ళు ఎప్పుడైతే ఫిఫ్టీ థౌసండ్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మేము అంత ఇచ్చుకోలేమంటే కూడా ఆయన ఇవ్వకుండా ఖచ్చితంగా ఫిఫ్టీ థౌసండ్ ఇవ్వకపోతే మీ షాప్ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామని వాళ్ళని బెదిరించడం జరిగింది. వాళ్ళు వెంటనే ఆ లంచం అమౌంట్ ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీని సంప్రదించడం జరిగింది. ఇమీడియట్గా ఏసీబీ రంగంలో దిగింది. వచ్చిన తర్వాత మళ్ళా మళ్ళా వాళ్ళని వెళ్ళిన తర్వాత వాళ్ళ వాయిస్, వాళ్ళ డిమాండ్ రికార్డింగ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫిఫ్టీ థౌజండ్ అడిగినటువంటి ఆయన వీళ్ళు రిక్వెస్ట్ చేసిన తర్వాత దాన్ని థర్టీకి, తర్వాత మళ్ళీ ఇంకా రిక్వెస్ట్ చేస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్కి వచ్చారు. ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆ ఫర్టిలైజర్ షాప్ వాళ్ళ దగ్గర నుంచి ఈరోజు ఆ ఏడిఏ, సదరు ఏడిఏ నరసింహారావు గారు, ఆ, కొత్తగూడెం ఏడిఏ గారు తీసుకుంటాగా రెడ్ హ్యాండ్గా ఏసీబీ పట్టుకున్నారు. ఈరోజు ఆ అమౌంట్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ కూడా రికవరీ చేయడం జరిగింది. కలర్ టెస్ట్ కూడా చేసాం. కలర్ టెస్ట్లో కూడా పింక్ కలర్ వచ్చింది. మీకు తెలుసు, కలర్ టెస్ట్కి చాలా సైంటిఫిక్గా చాలా వాల్యూ ఉంటుంది. ఇది ఇక చాలా సపోర్టివ్, స్ట్రాంగ్ సపోర్టివ్ ఎవిడెన్స్ ఈ బ్రైబ్ కేసుల్లో. మీ ఆ- పత్రికా మిత్రుల ద్వారా మీ అందరికీ మేము ఒకసారి మా ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మా జిల్లా ప్రజలకు మేము రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, ఎవరైనా కానీ, ఏ ప్రభుత్వ అధికారి కానీ వారు చేయవలసిన పని కనుక మిమ్మల్ని ఏదైనా లంచం రూపంలో, అది వస్తువు కావచ్చు, డబ్బు కావచ్చు, మరేదైనా రూపంలో కావచ్చు, ఎవరైనా మిమ్మల్ని వారు చేయాల్సిన పనికి కానీ మిమ్మల్ని లంచం అడిగితే మీరు మా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్, రీసెంట్ కూడా మేము జిల్లా వ్యాప్తంగా అన్ని ఏరియాలో కూడా మేము ఇది స్టిక్ చేయడం జరిగింది, ఆల్ గవర్నమెంట్ ఆఫీసెస్లో, పబ్లిక్ ప్లేసుల్లో. ఆ వన్ జీరో సిక్స్ ఫోర్కి మీరు కాల్ చేస్తే ఏ టైం అయినా కానీ మేము రెస్పాన్స్ ఇస్తాం, ఖచ్చితంగా మీ రెస్క్యూకి వస్తాం. ఇంకో ఆ వన్ జీరో సిక్స్ ఫోర్తో పాటు నా number nine one five four three double eight nine eight one, ఇది నా cell phone number, government number ఇది. ఖచ్చితంగా మేము ఈ ఫోన్ మీ అటెండ్ అవుతాం, దానివల్ల మీరు ఎటువంటి సంకోచం లేదు. మీరెవరు కూడా మళ్ళీ నా పేరు మళ్ళీ బహిర్గతం అవుతుంది, నాకేదైనా ఫర్దర్గా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మీరు సంకోచించాల్సిన అవసరం లేదు. మీరు మీకు జర మీ జరిగిన నష్టాన్ని చెప్తే సరిపోతుంది. మీ పేరు మీకు చెప్పడం ఇష్టం లేకపోతే దాన్ని గోప్యంగా ఉంచినా కానీ మేము మా పని మేము చేసుకుంటూ వెళ్తాం. కాబట్టి ఇంకో కొంతమందికి ఇంకోటి ఉంటుంది, ఏసీబీకి మనం కంప్లైంట్ ఇస్తే మన జరగాల్సిన పని ఏదైనా వాయిదా పడిపోద్ది, పెండింగ్ పడిపోద్దేమో అనేసి ఇబ్బందులు పడతామని చెప్పేసి వాళ్ళు కొంతమంది అపోహ ఉంటుంది. పర్వాలేదు, అట్లాంటి ఏం పెట్టుకోవద్దు. మీ పని జరగాల్సిన చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీబీ మీకు తోడుంటుంది. ఆ పని అయ్యే విధంగా కూడా ఏసీబీ మీకు సహకరిస్తుందని మరొకసారి చెప్తున్నాను. మరొకసారి మా టోల్ ఫ్రీ నెంబర్ గుర్తు చేస్తాను, వన్ జీరో సిక్స్ ఫోర్.